అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. హ్యాపీ vinayakachavithi. మీరందరూ vinayakachavithi బాగా చేసుకోవాలని, ఆ గణపతి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ పూజ ఈ వాటికి బాగా చేసుకుని ఉంటారనుకుంటున్నాను. సాయంత్రం మంచిగా మళ్ళీ గణపతిని, మా చిన్నప్పుడైతే ఒక మూడు గణపతులు కానీ ఐదు గణపతులు కానీ అలా ఎన్ని వీలైతే అన్ని చూడమనేవారు. చక్కగా రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళము. కానీ నిన్నటి నుంచి అసలు ఆగకుండా కంటిన్యూస్గా వర్షం వస్తూనే కురుస్తూనే ఉంది. ఇంకైనా తప్పదు కదా, మనం పూజ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. బట్ కొంచెం ప్రాసెస్ ఏంటంటే లేట్ అయింది. యాక్చువల్గా నాకు టూ డేస్ నుంచి బాగోలేదు. మొత్తం అంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అవుతుంది. కొంచెం పళ్ళు ఇటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ కొంచెం ఇబ్బంది వచ్చాయన్నమాట. అందుకని అసలు ఈరోజు నేను పూజ లేస్తాను చేసుకుంటాను మా వాళ్ళు కూడా అనుకోలేదు. ఎందుకంటే అంత వీక్గా ఉన్న రెండు రోజుల నుంచి ట్రీట్మెంట్కి వెళ్ళి రోజు రావడం అందో చాలా నొప్పిగా ఉంది, తినలేకపోతున్నాను, తినకపోతే నీరసం వస్తుంది, మందులు చాలా ఉన్నాయి, ఇవన్నీ నడుస్తున్నాయి. అందుకనే వీడియోస్ కూడా పెట్టట్లేదు. బట్ లేదు, ఈరోజు పిల్లలందరూ ఉన్నారు, మామయ్య గారు కూడా ఉన్నారు కాబట్టి ఊరి నుంచి వచ్చారనమాట మొన్న. నేను అందరం కలిసి చేసుకుందాం సరదాగా అని చెప్పని ఉత్సాహం తెచ్చుకుని ఈరోజు ముగ్గుకంటూ ప్రత్యేకంగా వీడియో తీయలేదు. చిన్నగా పెట్టేసిన తర్వాత ఒక చిన్న క్లిప్పింగ్ అందుకనే యాడ్ చేశాను, ముగ్గు మిస్ అవ్వకూడదని చెప్పి. నేను డల్గా ఉంటే వీళ్ళందరూ కూడా డల్గా ఉంటారు. లేదు అని చెప్పని కొంచెం కొంచెం లేచి సెవెన్ దాటాక అలా లేచాను. అంతకుముందు లేవలేకపోయాను, ఎందుకంటే పంటి నొప్పితో రాత్రిళ్ళే వచ్చి నిద్ర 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 పట్టట్లేదు అనమాట. తర్వాత మేడ్ కూడా రెండు రోజుల నుంచి లేదు, ఇంక ఇంట్లో పని అడగద్దు అసలు. ఒక రకంగా స్ట్రెయిన్ అయినట్టుగా ఉన్నాను. ఈరోజు అనుకోకుండా మేడ్ కొంచెం ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీకి అలా వచ్చింది. ఇంకా ఫటాఫట్ అన్ని క్లీనింగ్లు చేసేసుకుని, పత్రి మాత్రం మ్యాక్సిమం ఇంట్లో ఉన్న కొంతవరకు మా ఇంట్లోనే కొన్ని ఉన్నాయి. మరువ ఉంది, తులసి ఉంది, జామ ఉంది, మామిడాకులు ఉన్నాయి, అలాగే బయట నుంచి గన్నేరు, సీతాఫలము, మారేడు దళం కూడా మా ఇంట్లోనే ఉంది. ఇంకా ఇంకా మా పక్క వాళ్ళ ఇంట్లోంచేమో జాజి వచ్చింది, దానిమ్మకి ఆకులు వచ్చాయి. ఇంకా అలా కొన్ని కొన్ని మొత్తానికి సంపాదించాము. యాక్చువల్గా మా గార్డెన్ అతను పాపం కొంచెం చాలా హెల్ప్ చేశాడు, నాకు బాగోలేదని చెప్పని. తను కూడా కొన్ని తీసుకురావడం అన్నీ చేశాడనమాట. వర్షం వల్ల ఈయనకి కుదరలేదు వెళ్ళడం, నాకు అసలు వెళ్ళేలాగానే లేదు పరిస్థితి. ఇవన్నీ మా గార్డెన్లో పూలు, ఆ ట్రే అంతా, ఈ ట్రే అంతా ఏమో బయటకున్న పూలు. గరిక మాత్రం తెప్పించుకున్నాను, ఎందుకంటే గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. నేనేమో అన్నీ ఇక్కడ సర్దేసి పెట్టేశాను అనమాట. ఫస్ట్ దేవుడి గదిలో సింపుల్గా దీపారాధనలు చేసేసి ఇక్కడ ఏమేం కావాలో అన్నీ పెట్టి వంట దగ్గరికి వెళ్ళిపోయాను. ఎందుకంటే మిగతావన్నీ మా వారి పిల్లలు చూసుకుంటారు కాబట్టి నేను వంట ప్రశాంతంగా చేసుకుంటే అందరూ ఒక్కొక్క పని పంచుకుంటే ఏంటంటే కొంచెం చేయగలుగుతాం. చిన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ మనమే చేసుకోవాల్సి వచ్చేది. అప్పుడు ఉత్సాహంగాను ఓపిక కూడా ఉండేది మనకి. పోను పోను ఏంటంటే అన్నీ మనమే చేయాలి అంటే అవ్వట్లేదు ఇదివరకుట్లను. ఒక రెండు మూడు రోజుల కిందటే బాత్రూమ్ పని అయింది. చాలా పదిహేను ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి బాత్రూమ్ పని నడుస్తూనే ఉంది. మొత్తానికి మన సండేకి బాత్రూమ్ పని అయ్యింది.
మండే నుంచి నా పళ్ళ ట్రీట్మెంట్ మొదలైంది. అందుకని వంట కూడా సింపుల్గా, ఇంకా పిండి వంటలు అంటే ఏం చేయలేదు. మామిడికాయ పప్పు మా ఇంట్లో కాసిన అనమాట, వంకాయ కారం పెట్టి కూర, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. కరెంటు కూడా నైట్ నుంచి లేదు, ఇన్వర్టర్ కూడా మొత్తం అయిపోయింది. ఇంక మొత్తానికైతే పెందరాళి వంటది చేసేసాను అనమాట. నిన్న మా శ్రీకర్ పుట్టినరోజు అనమాట. పాపం వాడికి నేను ఏం చేయలేకపోయాను, బయట నుంచే బొబ్బట్లు తీసుకొచ్చాను. నైన్టీన్ ఇయర్స్ అనమాట ఇప్పుడు, నిన్నటితో కంప్లీట్ అయ్యాయి. తిథులు డేట్లు రెండు కూడా వచ్చాయి కరెక్ట్గా. పంతొమ్మిది ఏళ్ల కిందట శ్రీకరు vinayakachavithi ముందు రోజు పుట్టాడు అనమాట. అందుకని మాకు బుజ్జి గణపతి అంటూ ఉంటాం మేము. అలాగే బుజ్జి గణపతి మట్టి విగ్రహాన్ని మాత్రం నేను ముందే బుక్ చేసేసుకున్నాను. అమెజాన్ బిగ్ బాస్కెట్లో నేను ఎక్కడో బుక్ చేసుకున్నాను, అందులో ఉన్నాయి. ఎప్పుడు మట్టి గణపతినే పెడతాను, అది పెద్దదా పెంచుకుంటూ వెళ్ళాలి అలాంటివి ఏం లేవు. చిన్న గణపతి అయినా సరే ముద్దుగా అందంగా ఉన్నది చక్కగా తెచ్చుకుని పెట్టుకుంటాను. మిగతా ఏమేం కావాల్సినో అవన్నీ రెడీ చేసుకున్నాను. శ్రీకర్ వాళ్ళ నాన్నకి కొంచెం కట్టడంలో హెల్ప్ చేశారు. మా అమ్మాయి పాపం చిన్నగా ఈ పూజ గడపలకి ఏవో దానికి తోచినట్టుగా ఏదో వేస్తుంది. అమ్మ కొంచెం పసుపు రాసి ముగ్గు పెట్టమ్మా, కుంకుమ బొట్లు పెట్టంటే అగో అది పద్ధతి చేయడం. సరే చేస్తూ ఉంటే వాళ్ళకే వస్తుంది, చిన్న చిన్నగా అప్పగిస్తూ ఉండాలని చెప్పని అనుకున్నాను అనమాట. మా పక్క వాళ్ళ ఇంట్లో తమలపాకులు ఇచ్చారు. అసలు ఎంత పెద్దవంటే ఇంత పెద్ద పెద్ద ఆకులు నేను అసలు చూడలేదు. నా అరిచేయి కూడా సరిపోనంత ఆకులు ఉన్నాయి. గణపతిని చక్కగా ఒక్క తమలపాకు పెట్టేసరికి ఎంత అందంగా అనిపించిందోను. మా గార్డెన్లో కూడా చిన్ని వాటర్ లిల్లీ పూసింది. అది కాక తామర పూలు నేను కొన్నాను కూడా బయట. అది మా గార్డెన్తో తెచ్చానని చెప్పాను కదా, కొన్ని పళ్ళు అవిను. పాలవెల్లి కట్టడానికే చాలా టైం పట్టేస్తుంది. ముందు రోజు యాక్చువల్గా కొన్ని కట్టుకునేవాళ్ళం, కానీ ఏంటో నేను నవ్వలేదు. అంతా వర్కింగ్ డే, ఏదో హడావిడి హడావిడిగా ఉన్నాం ఇంట్లో అంతా. నేను కూడా కొంచెం కుదురుగా లేనని చెప్పి పాపం ఎవరు ఉత్సాహంగా లేరు. పొద్దునకి మాత్రం అందరూ ఉత్సాహంగా తెచ్చుకుని ఇగో ఈ పూలు పెట్టేసరికి తామర పూలు మా అమ్మాయి అనమాట మొత్తం జాగ్రత్తగా విడిపించి పెట్టింది అక్కడ. చూసి చక్కగా పెట్టుకొచ్చినాం. మామయ్య గారు కూడా పంచి కట్టుకుని రెడీగా వచ్చేసారు పూజకి. మెయిన్ ఏంటంటే ఈ సంవత్సరం నేను ఈయన కాదు, ముందు పిల్లలతో చేయించాలని చెప్పాను. ఎందుకంటే నాకు కొంచెం అనీజీగా ఉన్నాను కదా అని చెప్పని ఈయన కూడా లేదు, ఇక మేము మీ ఇద్దరే చేసుకోవాలి, మీకు అన్నీ తెలియాలి, మీకేం తెలియట్లేదు, నేను పూజ విధానం చెప్తాను, మీరు చేస్తూ ఉండండి అని చెప్పని నేను ఈయన పక్క నుంచి ఆ చివర ఈ చివర నేను ఆయన కూర్చున్నాము. లోపలంతా మామూలుగా దీపారాధన చేసేసి చిన్నగా పటికి వెళ్ళి నైవేద్యం పెట్టేసి వచ్చేసాను అనమాట.
శుభకరణ ఏవం విశేషేణ విశిష్టాయం శుభదిత శ్రీమాన్ భారద్వాజ గోత్రస్య.
ఇక్కడ పెట్టుకున్నాం సైడ్కి. ఇది బ్రాస్ పాలవెల్లి. మామయ్య గారు ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ కిందట మా తోటికోళ్ళకి మాకు ఇద్దరికి చేయించి ఇచ్చారనమాట.
అంటే మొత్తం ఈ ఏరియా అంతా you are making it.
ఇదన్నీ వేసానా?
అప్పటి నుంచి ఇదే నడుస్తుంది.
నా మీద నీ మీద చల్లుకో, నీ మీద చల్లుకో, తాతగారి మీద చల్లు, కంగం కొట్టి వెనకాల.
బట్ బ్రాస్ కోటింగ్ అంతా పోయింది. నెక్స్ట్ టైం ఏదైనా చెయ్యాలి, కొంచెం శ్రద్ధ పెట్టలేదు నేను. మా శ్రీకర్ కూడా ఏంటో ఇంతే పెద్ద బ్రహ్మలాగా కూర్చుని అన్నీ వాడే చూస్తాడనమాట.
పడిందా
అందరికీ అన్నీ చేయడం, పూజ అంతా మెయిన్ ఇద్దరే చేశారు.
గణేషుని నీకు కదా.
అసలు యాక్చువల్గా పిల్లల పండగే అంటాం దీన్ని మనం, పిల్లలు చేసుకునే పండగే. మనం ఏంటంటే వాళ్ళకి నేర్పడానికైనా మనం చేస్తూ ఉంటాము. ఇక మించి మీ ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి మీ ఇద్దరే చూసుకోవాలన్నీ అని చెప్పని అన్నమాట. ముందుగా పసుపు గణపతిని పూజించాలి నాన్న. అన్నీ షోడశోపచార పూజ పసుపు గణ పసుపు గణపతికి చేసిన తర్వాత అప్పుడు మనం పెద్ద గణపతికి, ఆయన వరసిద్ధి గణపతి, వరసిద్ధి వినాయకుడు, వరాలన్నింటినీ మనకు సిద్ధింపు చేస్తారు కాబట్టి ఆయన వరసిద్ధి వినాయకుడు అని చెప్పని వాళ్ళ నాన్న అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి, మా చిన్నప్పుడు ఇలా చేసుకున్నాము, మా అమ్మ ఇలా మాతో చేయించేదని, నేనేమో అమ్మమ్మ తాతగారు మాతో ఇలా చేయించేవారని చెప్పని చెప్తూ చెప్తూ పిల్లలకి నేర్పించామంతాను.
పూజయామి స్కంద స్కందాగ్రజాయ నమః స్కందో పూజయామి, పాదహస్తాయ నమః హస్తో పూజయామి, గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నహంత్రే నమః నేత్రో పూజయామి, శూర్పకర్ణే నమః కర్ణో పూజయామి, పాదపూజాయ నమః, లలాటం పూజయామి, ఓం శ్రీ గణాధిపతి సమర్పయామి అనుకుంటూ గణపతిని పూజించాలి. రెండు చేతులు పట్టుకుని పూజ చేస్తాం. తిప్పిన తర్వాత గేట్ ఓం ప్రాణాయ స్వాహ, ఇలా ఇలా తిప్పు, ఇలా తిప్పు.
ఇలా చూపించాలి, ఈ చేయి పట్టుకోవాలి ఈ చేతితోటని. ఇంతకుముందు చేసేవారు కాదు కానీ మా ప మేము చేసేస్తూ ఉంటే మా పక్కన చూస్తూ వేయండి వేయండి అంటే వేసేవారు.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీ గణాధిపతి నమః అంటూ ఆరు మార్లు కొట్టాలి దేవుడికమ్మా.
కానీ ఇప్పుడు వాళ్ళిద్దరితోటే పూర్తిగా చేయించామన్నమాట అంతాను. ఇదిగో ముందు పసుపు గణపతిని అంతా పూజ అయ్యి ఆయనకి అన్ని ధూపదీప నైవేద్యాలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు పెద్ద గణపతికి నేను అంటే తెల్ల పంచి వేశాను కదా, అయినా బాగానే ఉంటుంది అనుకో, కానీ డైరెక్ట్ ఎందుకులే అని చెప్పని తమలపాకులు చాలా పెద్దగా ఉన్నాయి కదా అన్నీ చక్కగా మండపం అంతా పరిచి దాని మీద పత్రి పువ్వులు అన్నీ పెడదాము అన్నట్టుగా అలా రెడీ చేశాను.
ఓం శ్రీ గణపతి కర్పూర ప్రదక్షిణగా తిప్పుతూ చిన్న గంట వాయించవలను. అనంతరం మళ్ళా పువ్వుతో నీరు చిలుకుతూ కర్పూర నీరాజనంతో శుద్ధాధిపతి. తర్వాత చూపించు. అయిపోయిందా? ఇప్పుడు ఆగు. ఇప్పుడు ఒక పువ్వుతో నీళ్ళు తీసుకో.
మామయ్య గారు కూడా ఈసారి మాతోటి ఉండి మంచిగా పూజలో పూజలో పాల్గొన్నారు ఆయన కూడాను. ఆయన కూడా పాపం కొంచెం రీసెంట్గా చిన్నగా ఇబ్బంది పడ్డారు పాపం, ఇప్పుడు బాగానే ఉన్నారు, యాక్టివ్గానే ఉన్నారు అంతాను, రొటీన్గాను. ముందుగా మా పిల్లలిద్దరిని పుస్తకాలు తెచ్చుకోండి అన్న, ఏమేం సబ్జెక్టులు కష్టం అని చెప్పి చిన్నప్పుడు మేము కూడా అంతే, ఏ సబ్జెక్ట్ కష్టమో అవి తెచ్చుకుని గణపతి దగ్గర పెట్టుకుని బాగా చదువు రావాలి, ఇందులో మంచి మార్కులు రావాలని పెట్టుకుంటూ ఉండేవాళ్ళము. మా అమ్మాయి కూడా ఒకటి, మా అబ్బాయి రెండో తెచ్చుకున్నాడు. మొత్తానికి ఇద్దరు చెరువు రెండు తెచ్చుకున్నారు. దాని మీద స్వస్తిక్ బొమ్మేసి మొత్తానికి పూజలో పెట్టుకుని మా వారు చదువుతూ ఉండడం. కథ మాత్రం నేను ఎవరిని చదవనివ్వను, మిగతా ఎన్ని చదివినా కథ మాత్రం నాకే చదవాలంటారు. చిన్నప్పటి నుంచి ఏంటో కథ నాకే ఇచ్చేవారు మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో కూడాను. అది నేను చదివితే నాకు ఏదో సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది, మా వారు చదివితే కొంచెం నాకు కథ కథలా ఉన్నట్టు ఉండదు, అలా చదువుకుంటూ వెళ్ళిపోయినట్టు ఉండదు. అందుకని మిగతావన్నీ ఆయనకి ఇస్తాను, ఏ కథ అయినా సరే నేను తీసుకుంటాను అనమాట. అక్కడి నుంచి నేను మిగతా అన్ని మావయ్య గారికి మధ్య మధ్యలో ఒక్కొక్కటి ఎప్పుడైనా అక్షింతలు వేయడం, పువ్వు వేయడం, ఒక పత్రి వేయడం, అలాగా మ్యాక్సిమం ఒక పదకొండు పన్నెండు అయితే ఖచ్చితంగా ఉన్న ఉన్నాయి. మిగతా ఏంటంటే బయట మార్కెట్లో కూడా అన్నీ ఏవో రకరకాలు పెట్టేస్తారు. గరిక ఒకటి మెయిన్, ముఖ్యంగా ఏ ఉన్నా లేకపోయినా గరిక పెడితే చాలా ఆయన దగ్గర అంత సంతుష్టత అయిపోతారట గణపతి. ఉన్న దాంట్లో సింపుల్గా అయితే గణపతి పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఈ వర్షానికి అసలు ఏదైనా బయటికి వెళ్ళడం కానీ కరెంటు కూడా లేకపోతే ఎంత కష్టం అయ్యేదని అనుకుంటూ ఉన్నాం అనమాట. ఊళ్ళో కూడా అత్తయ్య గారు ఊళ్ళో కూడా గోదావరి వచ్చేస్తుంది, ఇప్పుడు ఈ గోదావరి కూడా ఊళ్ళోకి వచ్చేస్తుంది. పాపం అక్కడ వాళ్ళకి కరెంట్ ఉండదు. మావయ్య గారు అవన్నీ చెప్తున్నారు అనమాట మాకు వెనకాల నుంచి, ఇద్దరు బాగా చేసుకోండి పిల్లలు ఇద్దరిని చెప్పి వాళ్ళని మమ్మల్ని వెనకాల ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు కథ ఒకసారి.
ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుని సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలను, పుత్రపౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయనా కుమారస్వామి, సర్వసంపత్కరము ఉత్తమము ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనే ఒకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి
నేను ఇంకా ప్రత్యేకించి అంటూ ఏమీ రెడీ అవ్వడం కానీ మడిబట్టలు ఆరేసుకోవడం అవి ఏమీ లేదు. వర్షానికి మంచిగా ఉతికించేది అది కట్టుకుని నేనైతే ఇలా సింపుల్గాను, వాళ్ళందరూ మాత్రం పట్టు పంచి ముగ్గురు మావయ్య గారు, ఈయన శ్రీకరు ముగ్గురు పంచి కట్టుకున్నారు. శ్రావణినేమో లంగా ఓణి వేసుకురా అంటే పాపం అది కూడా వేసుకొచ్చింది. అందరం పూజ చేసుకున్నాము. మహానైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఉండ్రాళ్ళు కూడా ఆవిరి కుడుములు అంటారు కదా, ఎప్పుడైతే మామూలుగా ఉండ్రాళ్ళు నేను ఉడికించేసి పెట్టేస్తాను, కానీ ఆవిరి మీద కూడా ఉడికించాలని చెప్పి మళ్ళీ ఉండ్రాళ్ళన్నీ ఒక పదకొండైనా ఒక పదిహేను అలా చేశాను. ఇంకా మిగతా చెయ్యాలి. అప్పటి వరకు నైవేద్యానికి సరిపడినట్టుగా పళ్ళు ఇంట్లోను అన్నీ నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాము.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరి మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను, కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు.
ఇంకా తర్వాత దండాలు, గుంజీలు, ఇంక మిగతా ఉపచారాలన్నీ చేసి క్షమించు స్వామి, ఏదైనా మేము భక్తిలో లోపం ఉండదు కానీ క్రియలో లోపం ఉండొచ్చు స్వామి అని చెప్పని ఆయనకి నమస్కారం చేసి అప్పుడు మావయ్య గారి దగ్గర అందరం ఆశీర్వాదాలు తీసుకున్నాము. మావయ్య గారు అందరినీ, మా ఇద్దరిని, పిల్లలిద్దరిని, నేను మళ్ళీ మా మేము ముగ్గురం మా వారి దగ్గర అలా ఆశీర్వాదాలతోటి మొత్తానికి పన్నెండున్నర పావు తక్కువ ఒంటి గంట కల్లా పూజ అయింది. చాలా సంతోషంగా అనిపించింది. మావయ్య గారు అంటున్నారు చాలా శాస్త్రోక్తంగా మంచిగా చేయించావు, నిన్నటిదాకా పాపం లేవలేకపోయావు నువ్వు అంటూ ఉన్నారు. ఏదో గణ గణపతే ఏదో ధైర్యం ఇచ్చారు.
దీర్ఘ సుమంగళి వంశాభివృద్ధులు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సకల చేత ఉద్యోగ అభివృద్ధి రస్తు, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు.
అమ్మా నువ్వు అట్లే
ఐశ్వర్యాభివృద్ధి విద్యా విద్యాభివృద్ధి రస్తు, శీఘ్రమైన ఉద్యోగ ప్రాప్తి రస్తు.
పెట్టు, నువ్వు కూడా పెట్టేసి ఒకేసారి వన్ గో.
అది
అద్భుతం, బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగం రావాలి,
ఉద్యోగ అభివృద్ధి దేవుడు నేను నేను కాదు.
బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగం రావాలి డుడ్డు గారికి అని చెప్పేసి ఎరా డుడ్డు గారికి
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు, శీఘ్రమైన కళ్యాణ ప్రాప్తి రస్తు.
అప్పుడే పదహారుకే
ఏ దీవించడానికే.
దమ్మ.
దుడ్డు వెళ్ళు.
విద్యాప్రాప్తి రస్తు, ఐశ్వర్య బుద్ధి రస్తు, మనోవాంఛ ఫలసిద్ధి రస్తు. బాగా చదువుకుని ఆరోగ్యంగా చక్కగా ఉండాలి.
Wish good luck.
తిడతారు. మా ఆశీర్వాదాలు చూ మా ఆశీర్వాదాలు చూశారు కదా, చాలా కొంచెం ఫన్నీగాను బాగున్నట్టు అనిపించాయి. మా అయ్యగారేమో వీళ్ళ ఆశీర్వాదంతో మేము నవ్వుతున్నాము, మా వారేమో నా దగ్గరికి వచ్చేసరికి అన్నీ మర్చిపోయినట్టు విష్ గుడ్ లక్ అట. సరే, ఆయన మనసు మంచిగానే ఉంటుంది, పాపం మనసులో నాకంతా బాగుండాలని కోరుకుంటారు కాబట్టి నవ్వుకుంటూ తిడతారు నాన్న మా శ్రావణి అంటుంది. అంటే ఏంటి ఆశీర్వాదం అన్నట్టుగాను. కాసేపు ఏదో అలా సరదాగా పూజ అయితే జరిగింది. మంచిగా అందరం భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు మీకు వీడియో పంపిస్తున్నాను. ఇది మా ఇంట్లో చేసుకున్న మీ మా గణపతి పూజ. మీ అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సాయంత్రం మా కాలనీలో కూడా గణపతి పెట్టారు కదా, అక్కడ కొంచెం హడావుడి ఉంది. నా స్టూడెంట్స్ తోటి, అంటే నేను నేర్పే సంగీతం నేర్పే నా చిన్నపిల్లలు పాడుతున్నారు. సో కుదిరితే షేర్ చేస్తాను. ఇది ఈరోజు వీడియో. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.